హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో చైనాలోని మూడు వందల డెబ్బై ఐదు నంబర్ బస్ horror స్టోరీ గురించి చెప్పబోతున్నాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వీడియోని కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఈ కథ చైనాలోని బీజింగ్ నగరంలో జరిగిందని చెబుతారు. ఇది ఒక హర్రర్ అర్బన్ లెజెండ్గా ప్రాచుర్యం పొందింది. బీజింగ్లోని యున్మింగ్ లేక్వార్ అనే ప్రాంతం నుండి సియామెన్ వరకు వెళ్ళే బస్ నెంబర్ మూడు వందల డెబ్బై ఐదు గురించి ఈ కథ ప్రచారంలోకి వచ్చింది. ఒకరోజు రాత్రి పదకొండు గంటల సమయంలో చివరి బస్సు యున్మింగ్లో నుంచి బయలుదేరింది. ఆ బస్సు నంబర్ మూడు వందల డెబ్బై ఐదు. ఆ బస్సులో డ్రైవర్ మరియు కండక్టర్, ఇంకొంతమంది ప్రయాణికులు ఉన్నారు. బస్సు ముందుగా సర్దార్ అనే యాత్రికుడిని ఎక్కించుకుంది. అతని తరువాత ఒక జంట కూడా ఆ బస్సులోకి ఎక్కారు. కొన్ని క్షణాల తరువాత మరో మూడు మంది ఎక్కారు. వాళ్ళు తెల్లని దుస్తులు ధరించి ఉన్నారు. ముఖాలను కప్పుకొని ఉన్నారు. వారికి కాళ్ళు లేవు అనే గమనించదగిన విషయం కూడా ఉంది. బస్సు కొన్ని కిలోమీటర్లు వెళ్ళాక ఓ యువతి ఒక్కసారిగా అరవడం మొదలుపెట్టింది. ఆమె పక్కన కూర్చున్న ఓ వృద్ధుడిని మోసం చేస్తున్నావు అంటూ గొడవ మొదలుపెట్టింది. అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఆ వృద్ధుడు ఆమెతో నెమ్మదిగా మాట్లాడుతూ ఆమెను నచ్చజేశారు. ఆమె కోపంగా బస్సును ఆపమంది. డ్రైవర్ బస్సును ఆపాడు. ఆమె ఆ వృద్ధుడిని బలవంతంగా బస్సు నుండి దింపేసి తనతో పాటు బయటకు తీసుకెళ్ళింది. విదేశంలో భయం అనేది సహజం. కానీ ఆమెకు తెలుసు ఆ ముగ్గురు కొత్తగా ఎక్కిన ప్రయాణికులు మనుషులు కారు అని. ఆమె గమనించిన విషయం ఏంటంటే వాళ్ళు నేలపై తేలుతూ నడుస్తున్నారు. వారికి కాళ్ళు లేవు. వృద్ధుడిని కాపాడడానికే ఆమె అలా చేసిందని చెబుతున్నారు. ఆమె వృద్ధుడితో కలిసి పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఆ విషయం వివరించింది. మొదట పోలీసులు నమ్మలేదు. కానీ మూడు రోజుల తర్వాత ఆ బస్సు మిస్సింగ్ అయిందన్న వార్తలు వచ్చాయి. మూడు రోజుల తర్వాత ఫాంగ్షాన్ ప్రాంతంలోని ఒక త్రెంచ్ చెరువులో బస్సు దొరికింది. బస్సులో డ్రైవర్ మరియు కండక్టర్ మృతదేహాలు కనుగొనబడ్డాయి. ఆశ్చర్యకర విషయం ఏంటంటే వారి శరీరాలు కుళ్ళిపోతున్నట్లుగా లేవు. శరీరాల్లో రక్తం ఒక్క బిందువు కూడా లేదు. బస్ ట్యాంక్లో డీజిల్కు బదులుగా నీళ్లు ఉన్నట్టు కనిపించాయి. ఈ ఘటనపై ఎలాంటి స్పష్టత రాలేదు. ఇది వాస్తవమా లేక భ్రమ అనేది తెలియదు. కానీ ఇప్పటికీ బస్ నెంబర్ మూడు వందల డెబ్బై ఐదు చైనా ప్రజలలో భయంకరమైన మిస్టరీగా మిగిలిపోయింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Subscribe for more videos.